Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, నూతన మాసం జూలై నెలంతా కాచి కాపాడి ఆగస్టు మొదటి రోజులోనికి, మొదటి తారీఖులోనికి ప్రభు నడిపించాడు, నూతన దినంలోనికి. అందును బట్టి దేవాతి దేవుణ్ణి హృదయపూర్వకంగా స్తుతిద్దాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రెండు ప్రియాదయ జన్మ ఈ దినం కొరకు ఒక వాక్యం చదువుకొని చిన్న దైవ ధ్యానం చేద్దాం. సమూయేలు మొదటి గ్రంథము సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. పదహారు అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. చిత్తగించుము, బెత్లెహేము వాడిన బెత్లెహేము వాడైన యెషయా యొక్క కుమారులో ఒకరిని చూసి తిని, అతడు చమత్కారముగా వాయింపగలడు, అతడు బహుశూరుడు బహుశూరుడయుండెను, యుద్ధశాలియు మాట నేర్పరియు రూపశీలి అయి ఉన్నాడు. మరియు యెహోవా అతనికి తోడుగా నున్నాడనగా, సౌలు యెషయా యొద్దకు దూతలను పంపి, గొర్రెల యొద్దనున్న నీ కుమారుడైన దావీదును నా యొద్దకు పంపమనెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యము నైనా మాకు వివరించండి, విరిచి వడ్డించండి, సారాంశం తెలియచేయండి. మహిమా ఘనత ప్రభావాలు పొందమని చిన్న మీ పాసానికి చేర్చుకోమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ప్రతిరోజు ఉదయకాలము ప్రభు సన్నిధిలో మనం చేరి ప్రభుతో మాట్లాడుతూ, ప్రభు స్వరం వింటూ, ప్రార్థనలు చేస్తూ మరి వందల రోజులు దేవుడు మనల్ని నడిపిస్తూ వచ్చాడు. ఈరోజు కూడా ఈ ఆగస్టు నెలలో ఈ మొదటి రోజు మనల్ని ప్రేమించి మనకు నేర్పించాలనుకున్నటువంటి అంశం ఏమిటంటే, మనకు నేర్పించాలని ఆలోచిస్తున్న అంశం ఏమిటి అంటే, దేవుడు మరి ఒక సత్యమైనటువంటి విషయము, లేదంటే ఒక సామాన్య మానవుడు చేయలేని విషయాన్ని దేవుడు నేర్పించాలని ఆశపడుతున్నాడు. ఏంటిదంటే కొండలను పెగిలించగలిగినటువంటి దావీదులు కావాలి. ఏంటి? కొండలను పెగిలించగలిగినటువంటి దావీదులు కావాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ దావీదు ఎటువంటి వాడు అంటే కొండలను పెగిలించగలిగినంత సామర్థ్యము గలవాడు. అయితే ఈ దావీదు వయసుకు చిన్నవాడే, కానీ మరి దేవునికి ఎంతో నచ్చినటువంటి వాడు, దేవునికి ఎంతో నచ్చినటువంటి వాడు, దైవ కార్యాలు చేసేవాడు. సౌలు రాజు మరి ఇబ్బంది పాలవుతున్నప్పుడు సౌలు రాజుకు ఆ సాతాను లేదంటే దయ్యం పట్టి పీడింపబడుతున్నప్పుడు ఆ దయ్యము ఎలా వదిలిపోద్ది? దయ్యం వదిలిపోవాలంటే సంగీతకారుడు కావాలి, సంగీతం వాయించే వ్యక్తి కావాలి. ఈ సంగీతం వాయించే వ్యక్తి అది ఎలా వాయించాలంటే చాలా చురుగ్గాను లేదంటే నేప నేర్పరితనముగాను ఈ సంగీతం వాయిస్తే ఆ సాతాను వదిలిపోద్ది అని సౌలు రాజు ఆలోచించి వారిలో కొంతమందికి చెబుతున్నప్పుడు వారిలో ఒకడు చెప్పినటువంటి మాట చూడండి, పదిహేడవ వచనం, సమూయేలు మొదటి గ్రంథము పదహారు అధ్యాయము పదిహేడవ వచనంలో పై వచనం చూస్తే, సౌలు బాగుగా వాయింపగల ఒకరిని విచారించి నా యొద్దకు తీసుకొని రండని తన సేవకులకు సెలవీయగా వారిలో ఒకడు వారిలో ఒకడు అని అక్కడ రాయబడింది. బాగా వాయించేది ఏమిటి వాయించాలి అంటే, ఇంకా పదహారు వచనానికి వెళ్తే, నా ఏలిన వాడనైనా నీవు ఆజ్ఞయిమ్ము, నీ దాసులమైన మేము సిద్ధముగా ఉన్నాము, సితార చమత్కారముగా వాయింపగల ఒకరిని విచారించుటకై మాకు సెలవిమ్ము, దేవుని యొద్ద నుండి వచ్చు, దేవుని యొద్ద నుండి దురాత్మ వచ్చి నిన్ను పట్టిన ఎడల అతడు సితార చేత పట్టుకొని వాయించుట చేత నీవు బాగుపడుదువని అతనితో ననిరి. సౌలు బాగుగా వాయించగల ఒకరిని విచారించి నా యొద్దకు తీసుకొని రండని తన సేవకులకు సెలవీయగా వారిలో ఒకడు, చిత్తగించుము, బెత్లెహేమీయుడైన యెషయా యొక్క కుమారులలో ఒకని చూసి తిని, అతడు చమత్కారముగా వాయింపగలడు, అతడు బహుశూరుడు బహుశూరుడును యుద్ధశాలియు మాట నేర్పరియు రూపిసి అయిన రూపిసి అయి ఉన్నాడు, మరియు యెహోవా అతనికి తోడుగా ఉన్నాడనగా సౌలు యెషయా యొద్దకు దూతలను పంపెను. ఈ విషయం గమనించాలి. ఇతను చిన్నవాడే, గొర్రెల దగ్గర ఉన్నాడు, గొర్రెల మంద దగ్గర ఉన్నాడు. కానీ ఇతడు దేనిట్లో దేనిట్లో ఏ పనిలో నేర్పరితనం కలిగిన వాడు అంటే సితార వాయించటంలో ఇతనికి దురాత్మ పట్టింది. ఈ దురాత్మ పోవాలి అంటే అప్పుడు దాకా దేవుని ప్రజల మీద రాజుగా ఉన్నాడు, రాజ్య పరిపాలన చేస్తున్నాడు. రాజ్య పరిపాలన చేస్తున్నటువంటి ఆ వ్యక్తి మీద దేవుని దగ్గర నుంచి వచ్చి ఒక దురాత్మ తను ఆవరించిందంట. ఇప్పుడు దురాత్మ పోవాలంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు. చుట్టూ సైన్యమంతున్నారు, తన ప్రజలంతున్నారు, అందరూ చూస్తున్నారు. అందరూ చూస్తూ ఉండి ఏంటి ఈ పరిస్థితి అంటే ఒక సితార వాయించగలిగినటువంటి వాడు కావాలి, అతను వచ్చి సితార వాయిస్తే నా మీద ఉన్న దురాత్మ పోద్ది అని అతను ఏం చేస్తున్నాడంటే తన దగ్గర ఉన్న వారికి చెప్పినప్పుడు తన దగ్గర ఇంటున్న వారిలో ఒకడు చేసిన పని ఏమిటో, ఇదిగో నాకు ఒక కథను తెలుసు, అతనికి దేవుడు తోడుగా ఉన్నాడు, అతడు చమత్కారంగా వాయించగలడు అని మరి తన రాజుకు సెలవిస్తున్నాడు. సెలవిచ్చినప్పుడు వెంటనే వెళ్ళి నీ కుమారుడైన దావీదును నా దగ్గరకు పంపించని తన దగ్గర పనిచేస్తున్న దూతలను యెషయాకు యెషయా దగ్గరికి పంపించారు. కాబట్టి ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే మరి పదమూడు అధ్యాయం కూడా చూస్తే అదే సమూయేలు మొదటి గ్రంథము పదమూడు అధ్యాయం పద్నాలుగు వచనంలో ఇలాగ రాయబడి ఉంది. అతను ఎటువంటి వాడో చూడండి. యెహోవా తన చిత్తానుసారమైన మనసు తన చిత్తానుసారమైన మనసు గల యొక్క ఒకరిని కనుగొని ఉన్నాడు. నీకు ఆజ్ఞాపించిన దానిని నీవు కనుగొనకపోతివి గనుక యెహోవా తన జనుల మీద అతనిని అధిపతిగా నియమించును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే దావీదు ఎటువంటి వాడంటే దైవ చిత్తానుసారమైన మనసు కలిగిన వాడు. సౌలు రాజుకు దైవ చిత్తము గురించి కానీ దేవుని భయం కానీ తగ్గిపోయింది. ఒకప్పుడు దేవుడే ఎన్నుకున్నాడు, కానీ ఇప్పుడు రాజ్య పరిపాలన నుండి తప్పించి పక్కన పెట్టి దేవుడు ఎతికినప్పుడు దేవుని చిత్తాన్ని, దేవుని మనసును ఎరిగినటువంటి దైవ చిత్తానుసారమైన మనసు కలిగిన వ్యక్తి దావీదు. దేవుడే సాక్ష్యమిస్తున్నాడు నా చిత్తానుసారం కలిగిన మనుషుడని. మరి అక్కడేమో సౌలు యొక్క సైనికులు సాక్ష్యమిస్తున్నారు, అతనికి యెహోవా తోడై ఉన్నాడు, దేవుడు తోడై ఉన్నాడని, అతడు చమత్కారం కలిగిన వాడని, అతడు రూపశీలి అని, అతడు నేర్పరి అని, అన్నిటిలో అతనికి, ఆ తర్వాత అతని యుద్ధశూరుడని ఇన్ని బిరుదులు పెట్టి తన సైనికులు దావీదును పిలుస్తున్నారు. ఇప్పుడు చిన్నవాడే కానీ కొండలను పెగిలించి రాజులను కదిలించే దావీదయ్యాడు. ఈరోజు నీవు నేను దేవుని యొక్క మాట వింటే, దేవుని మాటకు లోబడితే నీవు నేను దావీదులమవుతాము అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. దైవ జనాంగమ మర్చిపోకుండా ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అదిగో ముప్పై ఎనిమిదో కీర్తనకు వచ్చేయండి. ముప్పై ఎనిమిదో కీర్తనలో ఒక మాట చూసి మనము ప్రార్థనలు చేద్దాము. దైవ జనాంగమ, కీర్తనల గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ఒక మాట దావీదు గురించి రాయబడింది. ఈయన పాడుతూ ఏం చెప్పాడంటే, పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తున్నటువంటి ఈ యొక్క సంగీతకారుడు దావీదు. పంతొమ్మిదో వచనం చదువుదాం. పంతొమ్మిదో వచనంలో, నా శత్రువులు చురుకైన వారు, నా నా శత్రువులు చురుకైన వారును బలవంతులనై ఉన్నారు, నిర్హేతుముగా నన్ను ద్వేషించువారు అనేకులు, మేలుకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు. ఎవరు అంటే దావీదుకు కొంతమంది శత్రువులు ఉన్నారంట. ఆ శత్రువులను తీసుకెళ్ళి దేవుని సన్నిధిలో దేవుని పాదాల దగ్గర పెట్టి ప్రార్థన చేస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. నా శత్రువులు చురుకైన వారయ్యా, వారు ఎంతగానో ఇచ్చేస్తున్నారు అని మరి దేవుని దగ్గర దావీదు మొరలెడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. కనుక ప్రేమైనటువంటి దైవజనాంగమా, ఇంకా మనము ముందుకెళ్తే కొన్ని విషయాలు మనకు కనబడుతుంటాయి. యాభై తొమ్మిదో కీర్తనలో కూడా మనకు అక్కడ కనబడుతుంటుంది ఒక విషయం. యాభై తొమ్మిదో కీర్తనలో యాభై తొమ్మిదో కీర్తన మూడో చరణంలో ఇలాగుంచండి, నా ప్రాణము తీయవలనని వారు పొంచి ఉన్నారు, యెహోవా నా దోషమును బట్టి కాదు, నా పాపమును బట్టి కాదు, ఊరకయే బలవంతులు నా పైన పోగుపడి ఉన్నారు. ఊరకనే బలవంతులు నా పైన పోగుపడి నన్ను చంపివేయాలని చూస్తున్నారు, నువ్వు దిగిరా ప్రభువా, నా ప్రార్థన ఆలకించంటే దావీదు ప్రార్థన దేవుడు ఆలకించి అద్భుతము విజయం ఇచ్చినటువంటి ఆ విజయము. ఆయన ఏమయ్యాడంటే కొండలను పెకిలించే వ్యక్తి, దురాత్మలను వెళ్ళగొట్టే వ్యక్తి అయ్యాడు. ఈరోజు ప్రార్థన చేసే ప్రార్థన పరులందరూ కొండలు పెగిలించే కొండలు పెకిలించగలిగినటువంటి దావీదులు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియాదైవ జన్మ, ఆ విధంగా నీవు నేను మనందరము ప్రార్థన చేస్తూ ముందుకెళ్ళాలని పరిశుద్ధాత్మను కోరుకుంటూ రండి ఈరోజు ఈ వాక్యాన్ని ముగించుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలయ, విత్తబడిన వాక్యము ఫలింపచేయండి, అందరి హృదయాల్లో నాటండి అయా ప్రభువా. అందరు శ్రద్ధగా వాక్యం విని అయా ప్రభువా ప్రార్థన పరులుగా నాయన కొండలు పెగిలించగలిగినటువంటి దావీదుల వలె ప్రభువా, అయ్యా నాయనా అయా నాయనా అయా యుద్ధశూరుల వలె ప్రభువా, శత్రువులను జయించగలిగినటువంటి పరిశుద్ధాత్మ అభిషేకం కలిగినటువంటి బిడ్డల వలె నీ హృదయానుసారు నీ హృదయానుసారులుగా నీ బిడ్డలను మలిచి ప్రభువా మీరు వాడుకోమని ప్రార్థిస్తూ దినదీవెన దిన రక్షణ దయచేయండి. అలాగే నూతన మాసంలోకి తీసుకొచ్చారు. ఈ నూతన మాసం అంత కృపాక్షేమములు మీ బిడ్డలు తుంచమని ప్రార్థిస్తూ మహిమ పొందమని చిన్న మనం మీ పాసానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.